Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ఫ్యాన్స్ అయితే ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని వీడియోస్ పెట్టడం జరిగింది. అదేంటంటే వాళ్ళ స్వీట్ మెమరీస్. ఎంగేజ్మెంట్లో టైంలో కూడా ఆర్వి అనే లెటర్తో ఉన్నటువంటి రింగ్స్ ఒకరికొకరు మార్చుకుంటూ ఉంటారు. అసలు అప్పటి వరకు ఆ ఎంగేజ్మెంట్ జరిగే వరకు కూడా వాళ్ళ లైఫ్లో ఎన్నెన్ని అబ్స్టాకిల్స్ దాటుకుని వచ్చారు అవన్నీ కూడా తలుచుకుంటూ వసు అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఆ సీన్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత కూడా పెళ్లి జరగకుండా చాలా ఇబ్బందులు పడడం జరిగింది. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా హ్యాపీగా ఉన్న కొన్ని మూమెంట్స్ వాళ్ళ స్వీట్ మెమొరీస్ అంటూ వాటికి సంబంధించిన పిక్స్, వీడియోస్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. రిషి వసుని అసలు ప్రేక్షకులు అయితే మర్చిపోలేకపోతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ కాంబోతో సరికొత్త సీరియల్ ఖచ్చితంగా తిరిగి రావాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎవరు ఏ అప్డేట్ చెప్పినా అందులో కూడా రిషి వసుల కొత్త సీరియల్ అప్డేట్ ఏమైనా ఉందా అంటూ అడుగుతూనే ఉంటారు. సో ఖచ్చితంగా మా టీవీ వాళ్ళు వాళ్ళిద్దరు కాంబోలో సరికొత్త సీరియల్తో తిరిగి రావాలని మనం కూడా కోరుకుందాం. తప్పకుండా ఈ ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఏదో ఒక అప్డేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది రిషి సార్ గురించి అయితే. సో మనం కూడా వెయిట్ చేద్దాం, తప్పకుండా వాళ్ళిద్దరు కాంబోలోనే సీరియల్ రావాలని కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.